ఏమి లేదు, ఇప్పుడు పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన పిలుపు మేరకు వచ్చి బీఫామ్ తీసుకోమన్నారు. ఆ బీఫామ్ కలెక్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పి వెళ్ళి రేపు పొద్దున నా నామినేషన్ Undi అసెంబ్లీకి, పార్లమెంటు కాదు, Undi అసెంబ్లీకి నేను రేపు 11 o'clock అలాగా నా నామినేషన్.
ఎక్కడ వేస్తున్నారు సార్ నామినేషన్ ఏంటి? కృష్ణ గారు చేయండి.
అది
సార్, చాలా ఉత్కంఠ నెలకొంది మీ సీటు విషయంలో మొదటి నుంచి కూడా.
అవును,
చివరికైతే Undi అయితే కేటాయించబడింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
Undi కేటాయించారు, బీఫామ్ తీసుకున్నానికి రమ్మన్నారు, అందుకని ఇక్కడికి వచ్చా. ఇంకేం ఉత్కంఠ లేదు, ఉత్కంఠ కలిసే పనిచేస్తాం. రేపు నామినేషన్ కూడా కలిసే వెళ్తున్నాం. ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకి రామరాజు గారు నేను కలిపి జాయింట్ సమావేశం అందరి నియోజకవర్గ స్థాయి నాయకులు అందరితోటి పెట్టుకున్నాం. రామలక్ష్మణ్ లాగా ఉంటాం.
ఓకే.
సార్ ఆల్రెడీ
ఎంపీగా చేయాలనుకున్నారు కానీ ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి వచ్చింది. ఏంటి ఏమన్నా
ఏముంది, చాలామంది ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే ఎంపీలకి వెళ్తున్నారు 90%. నాది అటు నుంచి ఇటు వచ్చా అంతే.
అంటే ప్రజలు.
స్లో చెప్పా అంటే మళ్ళీ మూసేస్తారని కంగారు పడ్డట్టున్నాడు.
సార్ Undi నుంచి సార్ సార్ మాజీ ఎమ్మెల్యే గారు ఇండిపెండెంట్ గా దిగుతున్నారు సార్ శివరామకృష్ణరాజు గారు.
స్లో వెళ్ళకు.
మీకు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు విజయ అవకాశాలు? ఓట్లు చీలే అవకాశం ఉంది. Undi టీడీపీ కంచుకోట, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందని
Undi టీడీపీకి కంచుకోవటాన్ని మీరు చెప్పిన మాట నిజం.
సార్?
శివరామరాజు గారికో లేకపోతే రఘురామరాజుకో కాదు, అది టీడీపీ కంచుకోట.
ఏబిఎన్
అది మీరే చెప్పారు కాబట్టి మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది.
Right sir, okay sir, right right
sir, okay sir.
Thank you.
right sir, right.